Welcome to prajanadi news. అల్పపీడనం ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు శ్రీకాకుళం జిల్లా మందస మండలం గెడ్డూరు గ్రామంలో సముద్రపు ఒడ్డున వరద నీరు కలిసే మార్గంలో ఉన్న ఒక ఇంజిన్ బోటు, తెప్ప బోటులు వరద ప్రభావానికి సముద్రంలోకి కొట్టుకుపోయాయి. గమనించిన మత్స్యకారులు చాలా శ్రమించి బోట్లను సురక్షిత ప్రాంతానికి తరలించారు. దీంతో ఆస్తి నష్టం తప్పింది. అల్పపీడనం ప్రభావంతో భారీగా కురిసిన వర్షాలకు కొండల నుంచి వచ్చిన వరద నీటి ఉధృతికి సముద్రం ఒడ్డు కోతకు గురవుతోంది. సురక్షిత ప్రాంతంలో పెట్టుకున్న బోటులు సైతం కొట్టుకుపోతున్నాయని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు.